You want next level, keep pushing. You want another level, keep fighting. You want to go to another level ranking of anointing, keep fighting battles. అలసిపోయి ఉన్నావేమో, కానీ నువ్వు అలసిపోయి ఇంకా నాకు చేత కాదు అనే పరిస్థితుల్లో యేసు ప్రభు కూడా చూసినట్లయితే నలభై రోజులు ఉపవాసం ఉండి ఇంకేమాత్రం ఓపిక లేదన్నప్పుడు దేవుడు ఒంటరిగా విడిచిపెట్టాడా? విడిచిపెట్టాడా? What did he do? He sent angels. దూతని పంపించి బలపరిచాడంట. అదే రీతి గెత్సెమనే తోటలో నాకు అవ్వట్లేదు ప్రభా, ఇంత భారం, ఈ లోక పాప భారము ఇంత నా భుజాల పైన మోయబడ్డది, how do I అని రక్తము చెమటగా మారేంత వరకు he was so stressed, distressed, వేదన, బాధ. అంత బాధలో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దూతల్ని పంపించాడంట. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు దూతల్ని పంపిస్తాడంట. Don't think I don't have, మీరు అనుకుంటారు ఇంకా ఇంకా దీనికి మించి నాకు ఏమాత్రం స్ట్రెంగ్త్ లేదనుకున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నా దూతలు పంపిస్తాను, నేను బలపరుస్తాను. దేవుడు అంటున్నాడు, నా పరిశుద్ధాత్ముడు నిన్ను బలపరుస్తాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని బలపరుస్తాడు. ఆయన మనల్ని బలపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. He's called as the comforter. He's call he's called as the true friend. Friend ఏం చేస్తాడు? A friend always encourages. A friend always strengthens. A friend always supports. A friend says, when you're crying, he'll say, don't cry. ఓదారుస్తాడు. Holy Spirit is our friend. When you think that I cannot అంటే దేవుడు అంటాడు, నేను ఒంటరిగా విడిచిపెట్టలేదు, యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగున్నానని చెప్తున్నాడు అండి దేవుడు. Don't give up. Though it seems like ఇంకా నాకు ఇంకా నేను చచ్చిపోతున్నాను అన్నంత వరకు కూడా మీరు పుష్ చేయండి, కానీ దేవుడు మిమ్మల్ని అంత మటుకి అలౌ చేయడు మీకు. అందుకనే వాక్యంలో రాయబడి ఉంది, He will not allow what we cannot bear. ఎంతైతే తట్టుకోగలుగుతామో అంత మట్టుకే దేవుడు పంపిస్తాడంట. అంటే మీ జీవితంలో మీరు అంటున్నారు నేను తట్టుకోలేను అని అంటున్నారు కాదు, దేవుడు తెలుసు మీరు ఎంత తట్టుకుంటారు. దేవుడు తెలుసు మీ థ్రెషోల్డ్ ఎంతో, దేవుడికి తెలుసు మీ టాలరెన్స్ లెవెల్ ఎంత ఉందో. అందుకనే మీకు పంపిస్తున్నాడు. మిమ్మల్ని నమ్మడు కాబట్టి పంపిస్తున్నాడు. ఎలాగ నలుగురు బిడ్డలు అని అంటే దేవుడు నన్ను నమ్మడు కాబట్టి నలుగురు బిడ్డలు ఇచ్చారు. మాకైతే ఒకటే బిడ్డ. దేవుడు మిమ్మల్ని అంటే మీకు అంత కెపాసిటీ ఉందని అంత ఇచ్చాడేమో. కొంతమంది, మా తల్లికి అయితే ఏడుగురు మంది అంటే అంత కెపాసిటీ, కొంతమందికి పన్నెండు, పంతొమ్మిది అంటే వాళ్ళ capacity, God trusted them. They have that threshold, they have that capacity కాబట్టి అట్లా. So don't say I do not have. God trusted you. So దేవా నువ్వు నన్ను నమ్మవా, దీన్ని జయించే శక్తిని దయచేయి. నన్ను నమ్మవు కదా, దీన్ని ఫుల్ఫిల్ చేసి ముగించే కృపను శక్తిని నాకు దయచేయి అని అడగాలంటే ఆయన శక్తిని వేడుకోవాలి.
మీ జీవితంలో ఎప్పుడైనా నమ్మి నమ్మి విసిగిపోయేవారా? I have I have felt tired. ఏం ప్రభా, ఒక్కరోజైనా నెమ్మది ఇవ్వవా అని అడిగాను ఈ సంవత్సరంలో. ఒక్కరోజైనా బ్రేక్ ఇవ్వవా? ఒక్కరోజైనా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఇవ్వవా? ఏంటి ప్రభా, ఒక్కటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, మామూలుగా లేదు యుద్ధాలు. అటు నుండి ఇటు నుండి అన్ని వైపుల నుండి అటాక్స్, హెల్త్ అటాక్స్, ఏదో ఒక రీతిగా దాడులు. ఒకసారి అయితే ఒక రోజు మోకరించి ప్రార్థన చేస్తూ అలిగాను దేవుని పైన. అలిగి, నువ్వు పక్షపాతివా ప్రభా, నువ్వు పక్షపాతివా? వాళ్ళ జీవితం అంత బాగుంది, మరి నాదేంటి ఇట్లుంది? ఎంత వస్తుందా లేదా అటువంటి అనుమానాలు వస్తాయి కదా. మీరు ఎంతో ఆశించినది మీ కళ్ళ ముందు మీ పక్కనున్న వాళ్ళకి అయిపోతుంది. ఎట్లుంటుంది అప్పుడు? బాగుంటుంది కదా, హాలెలూయా అంటారు కదా, అది ఏడుపుతో కూడిన hallelujah. So I was asking God, what is this, what is this? ఆ రోజు రాత్రంతా నేను అలిగి అ- అలుగు అలుగుకుంటానే ఏడుస్తున్నావు, ఏడుస్తూ ప్రేయర్ చేస్తున్నాను. ప్రేయర్ చేస్తుంటే ఆ రోజంతా నాకు సమాధానం, అంటే నాకేం ఆన్సర్ దేవుడు ఇచ్చినట్టు అనిపించలేదు. He was quiet. కానీ మార్నింగ్ కల్లా I understood God's heart. I don't know how. I think God himself put that on my heart. I don't know. అసలు దేవుడు ఈ రీతి ఎందుకు చేస్తున్నాడు అనేది నాకు నేరుగా బైబిల్లో రాలేదు, కానీ మనసులో పెట్టాడండి. ఈరోజు చాలాసార్లు దేవుడు మన జీవితంలో మౌనంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు పక్కన వాళ్ళ జీవితంలో ఉన్న ఆశీర్వాదం చూసి మీరు అనుకుంటారు, వారి జీవితం సంతోషంగా ఉంది కదా, వారి జీవితం ఆనందంగా ఉంది కదా, వారికి అయింది కదా, వారు అనుకుంది అనుకున్నట్టు చేసేస్తున్నారు కదా, మరి నేను ఎందుకు వెయిట్ చేయాలి, నాకెందుకు అవసరము, అందరి జీవితంలో నెమ్మది, సమాధానం, శాంతి ఉంది కదా. లేకపోతే ఒకరి కుటుంబం, ఒక భార్య భర్తలు కపుల్స్ని చూసి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అంటే వాళ్ళ దారే నేను వెళ్తా, వాళ్ళకి ఎప్పుడైతే ఏది హ్యాపీ అనిపిస్తుందో అది చేస్తారు, వాళ్ళకి నచ్చదంటే విడిచి వెళ్ళిపోతారు. So that is fine, I think I should also take a stand అని మీరు బౌండరీస్ పెట్టి మీరు ఆ రీతిగా ప్రయత్నిస్తున్నారు. కానీ వారు దేవుడిని సంపూర్ణంగా నమ్ముతున్నారా, వారు సంపూర్ణంగా దేవుని చిత్తంలో ఉన్నారా అనేది మీకు తెలియదు. మీరు దేవుని చిత్తంలో ఉన్నారా తెలుసుకోండి. మీరు దేవుని చిత్తంలో ఉంటే ఆ పోరాటాలు ఉంటాయి. మీరు దేవుని చిత్తంలో ఉంటుంటే the grass always looks green on the other side, and the devil always shows the grass is greener on the other side. నీకే ఇట్లాంటి భర్త, నీకే ఇట్లాంటి భార్య, నీకే ఇట్లాంటి తల్లిదండ్రులు, నీకే నీకే అని ఎప్పుడు చూసినా అపవాది చెప్తూ ఉంటాడు. But God is saying, I have a greater calling for you, I have greater anointing for you, I have greater assignment for you. నీకు ఒక గొప్ప పిలుపు, ఒక గొప్ప కార్యాన్ని కొరకు నేను తలంపులో కలిగి ఉన్నాను. అందుకే నీ పోరాటం, అందుకే నీ పరీక్షలు, అందుకే నీ యుద్ధాలు, అందుకనే ఇంతగా అపవాది నిన్ను ఇంటెన్స్ అటాక్ నీకు అవుతుంది అని దేవుడు అంటున్నాడు.
God is saying, do not let go, do not give up, I'm there. చాలాసార్లు మనం అనుకుంటాం depending on God is an option. No, I tell you boldly, బల్ల గుద్ది చెప్పమంటే కూడా చెప్తాను, depending on God is not optional, it is a must for all of us. Amen. We cannot say నాకు మూడు ఉన్నప్పుడు, నాకు అనుకున్నప్పుడు, నా జీవితంలో మంచి అయినప్పుడు నేను నమ్ముతాను, నా నా జీవితంలో అవ్వట్లేదా, I won't trust him. No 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 depend on him like it is your life. నేను దేవుని పైన ఆధారపడతాను, నేను దేవుని పైనే నా భారం అంతా మోస్తాను. మీ వెయిట్ అంతా, మీ భారం అంతా, మీ బరువు అంతా ఆయన పైన వేయాలంట. మీ బరువు అంతా ఆయన పైన వేసి, yes Lord, I trust you Lord. ఉన్నావయ్యా, ఆ సింహపు బోనులో ఉన్నావు నువ్వు, ఆ అగ్నిగుండంలో ఉన్నావు, ఆ నీటి పైన నడుస్తున్నప్పుడు నువ్వు ఉన్నావు. ఎటువంటి అంధకార గాఢాంధకార లోయలో సంచరించినను ఏ అపాయము నాకు కలగదు, ఎందుకంటే నీ దుడ్డుకర నీ దండము నాకు. అంటే ఏంటి? It's presence. అంటే గాఢాంధకార లోయల్లో మీ జీవితం ఉందేమో, అంధకారంలో ఉన్నట్టుందేమో జీవితం. కానీ దేవుడు అంటున్నాడు, నీకు అట్లా అనిపిస్తుంది కానీ నేనున్నాను, వెనక్కి తిరగకు. ఇక్కడంతా చీకటి ఉందని నా వెళ్ళిపోకు, ఇక్కడంతా నాకు అర్థం కావట్లేదు, ఎటువంటి మార్గం తీసుకోవాలో అర్థం కావట్లేదు అని వెళ్ళిపోకు. No, I'm there with you in that. నేనున్నాను, అక్కడ ఉన్నాను అని అంటున్నాడు ఆయన. దేవుడే, పరిశుద్ధాత్ముడే మనకి ఆధారం, పరిశుద్ధాత్ముడే మనల్ని బలపరిచేది. ఈరోజు మీరు అనుకుంటున్నారు ఈ పోరాటం అయిపోయింది, ఇంకా నాకు పోరాటం లేదని అనుకుంటారు. చాలాసార్లు నేను అనుకున్నాను, ఇంత పెద్ద పోరాటం తర్వాత ఇంకా దీనికి మించింది ఏం లేదులే అని అనుకున్నాను.